హాయ్ ఫ్రెండ్స్, మనం యానంలో ఉండి అందరి గార్డెన్లు తీస్తున్నాం. మరి మా అన్నగారి గార్డెన్ తీయకపోతే ఎలా? మా అన్నయ్య ఎంతో ఇష్టంగా పెంచిన మొక్కలండి ఇవి. అయితే అన్నయ్య పెంచిన మొక్కలు వారి ఇల్లు మీకు చూపిస్తాను. అయితే కొంత గార్డెన్లో కొంచెం వర్క్ ఉందండి. చాలామంది మట్టి గట్టిగా ఉంది అంటుంటారు కదా, అలాంటి వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది, చాలా ఐడియాలు వస్తాయి. అయితే ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడాలని అనుకుంటున్నాను. మట్టి కలయిక మనకి ఏది దొరికితే అది చేసే విధానం నేను ఈ వీడియోలో పొందుపరిచానండి. చిన్న గార్డెన్, పెద్ద గార్డెన్ కాదండి, మొదలుపెట్టేది ఒక కుండీతోటే కదా. అలానే ఎన్నో సంవత్సరాల నుంచి పెంచిన మొక్కలు చాలా డల్ అయినాయి. అందుకే నేను ఇక్కడ నాకు దొరికిన వాటిని ఉపయోగించి మట్టి కలయికైతే చేశాను. అది ఈ వీడియో అండి. ఈ వీడియో ఎలా ఉందో మాత్రం మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. ఇంటి ముందు ఆర్కే ఫామ్ ఎంత బాగుందో చూసారా? ఎన్ని సంవత్సరాల మొక్క అమ్మ దేవి ఇది?
ఒక 8 అవుతుంది అత్త, 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల క్రితం వేసిన సిమెంట్ కుండీలండి, చూసారా? అయితే దీనికి ఏమీ వేయలేదండి, ఓన్లీ నీళ్ళే వేస్తారు. అన్నయ్య ఉన్నప్పుడు ఎరువులు వేశారట. అన్నయ్య లేని అప్పటి నుంచి కూడా వీటికి ఎరువులు లేవు. అయినా కానీ ఈ మొక్కలు మాత్రం ఎప్పటికప్పుడు పెద్ద మొక్కలనే కట్ చేస్తూ ఉంటారట. పక్క నుంచి చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి. బాగున్నాయి కదా. ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఇంటి ముందు ఉంటే ఎంతో మంచిది. సాయంకాలం పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు, మంచి గాలిని అందిస్తాం కదండి. అలానే ఇలాంటి చోట్ల తులసి మొక్కలు కూడా వేసుకోవటానికి ప్రయత్నించండి, చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే వారిల్లు అయితే ఇలా ఉందండి. ఇది యానంలో మన
యూకేవీ నగర్ సెకండ్ క్లాస్ అండి మా హౌస్. ఇదంతా మా హౌస్ అండి. పైన మా బుజ్జత్త చిన్న గార్డెన్ ఒకటి క్రియేట్ చేశారు.
గార్డెన్
నిజంగా చాలా,
క్రియేట్ చేయలేదు, ఆల్రెడీ క్రియేట్ చేసే ఉంది. దాన్ని కొంచెం
కానీ దాన్ని రీపోర్టింగ్ చేశారు. నిజంగా చాలా బాగా చేశారండి. పాపం ఆమె 6 గంటల నుంచి 9 గంటల వరకు నైట్ ఇంకా అసలు అలుపు లేకుండా చాలా ఇదిగా బాగా రిపోర్టింగ్ చేశారండి. అలా మా డాడీ చేసేవారు. కానీ ఇప్పుడు నేను మా బుజ్జత్త చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా బుజ్జత్త చాలా విషయాలు బాగా చెప్తున్నారండి. ఫెర్టిలైజర్స్ మనం బయట కొనుక్కుని వేసుకుంటే కంటే ఇంట్లో ఆమె చెప్పినవి అవుతే మాత్రం చాలా మంచిదండి. బయట కెమికల్స్ వల్ల చాలా మొక్కలు డిస్టర్బ్ అయిపోతాయండి. అవి అప్పటికప్పుడు బాగుంటాయి, కానీ తర్వాత అవుతే మాత్రం మంచిగా పనిచేయవు. కానీ మా అత్త చెప్పినవి అవుతే మాత్రం మంచి, చాలా మంచి పోషకాలండి మొక్కలకి. అవి మన హోమ్ రెమెడీ మొక్కలకు ఫెర్టిలైజర్స్ కాబట్టి మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. మీరు అవి మాత్రం బాగా యూజ్ చేయండి. అండ్ మా అత్తను మాత్రం బాగా మీరు సపోర్ట్ చేసి మంచిగా ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలు ఎన్నో ఆమె దగ్గర చాలా మ్యాటర్ ఉందండి. <laughs> ఇలాంటివన్నీ మాత్రం మీరు తెలుసుకుని బాగా మీరు కూడా ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని లైక్, కామెంట్, షేర్ చేయాలని కోరుకుంటున్నానండి.
మా మేనవాళ్ళ చాలా విషయాలు అయితే చెప్పింది. చాలా thank you రా దేవి.
అయ్యో
అయితే ఇక్కడ తల్లి కొంచెం ఎదరకరా, ఇక్కడ చూసారా దానిమ్మ కూడా ఇక్కడ నేల మీద చోటు ఉంది, బకెట్లో వేశారండి. అయితే దీనికి ఏమి ఇవ్వాలో చెప్దాము. మంచి కాయలు అయితే కాస్తాయి మనీ వచ్చేసరికి. ఇది ఆల్మండ పువ్వులు అయితే చాలా బాగా పూస్తుంది.
ఎల్లో ఫ్లవర్.
తర్వాత ఇది మన మొల్ల, ఇది నేల మీద వేశారండి.
అది. మల్లెపూలు.
ఈ కాస్త గాడిలో కూడా చాలా బాగా పెరుగుతున్నాయి.
హ్మ్.
ఇదిగోనండి పసుపు, ఇదిగోరా పసుపు, పసుపు మొక్క.
హ్మ్.
చక్కగా మనం వీటిని అవసరానికి ఒక పచ్చి పసుపు బాగుంది కదా.
పసుపు మొక్క. హ్మ్. ఓకే.
ఈ గాడి అయితే చాలా ఉన్న కాస్త చోట్లో, ఇక్కడ ఈ కాస్త చోట్లో ఇక్కడ తమలపాకు అయితే వేశారు.
చిన్న మినీ గార్డెన్ అండి. చిన్న చోటు.
చాలా హెల్దీగా వచ్చింది. చూసారా ఆకు ఎక్కడి వరకు ఉందనుకుంటున్నారో, అదిగోనండి అలా పెరిగింది. ఒకటి మనీ ప్లాంట్. ఇది చూసారా, చిన్న చోట్లో ఇక్కడ మనీ ప్లాంట్ కూడా ఎలా పెరిగిందో చూడండి. అటు తులసి, ఎంత అందమైన బిల్డింగ్ అయినా చిన్న మొక్క, దీనికి ఎంత అందం వచ్చిందో చూడండి. ఇలా ఉందండి చూసారా. ఆ పైన ఉంది మన చిట్టి తోట. ఇది చూసారా, మెట్ల పక్కన ఉన్న కాస్త మెట్టు మీద ఈ అందమైన మొక్కని ఎలా అమర్చారు చూడండి, ఎంత బాగుందో కదా. ఇది చూస్తే నాకైతే భలే ఉందండి. మొక్కలు పెంచకూడదు అనుకుంటూ ఉంటాను, మొక్కలు చూడగానే ఆ మొక్కను వెయ్యాలనిపిస్తుంది. అలానే గోడ మీద చూడండి ఎంత బుల్లిబుల్లి కుండీలను ఎలా అమర్చారో. ఇక్కడి నుంచి పట్టుకొచ్చానండి నేను మన 13 వైన్స్ మొక్క. ఆల్రెడీ కారు ఎక్కి గబగబా దిగి వచ్చి ఇక్కడి నుంచి చిన్న కొమ్మ గిల్లి పట్టుకొచ్చి మన తోటలో వేసి చాలా మందికి ఇవ్వటం అయితే జరిగిందండి. చూశారు కదా, ఇలా ఇన్ని మొక్కలు మనకి ఉన్నంత చోట్లోనే పెంచుకునే విధానం నాకైతే బాగా నచ్చింది. అందరికీ అన్ని చోట్లు ఉండవండి. ఈ కాస్త చోటు గోడ మీద ప్లేట్లు పెట్టుకుని చూసారా, ఇది ఇక్కడ ఇలా ప్లేట్ పెట్టడం వలన వాటర్ గోడ మించి కారకుండా ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడానండి వర్షాకాలంలో పూసే మనకి రెయిన్ లిల్లీ అండి. చూసారా, ఇక్కడ ఉసిరి చెట్టు కూడా వేశారు చూడండి. ఇందులో ఉసిరి చెట్టు వేస్తే అది అలాగుంది చూడండి. ఒక పక్క ఉసిరి, ఒక పక్క తులసి. అలానే చిన్న మనీ ప్లాంట్ చూడండి ఎలా పాకిందో. ఒక పక్క తమలపాకు, మరో పక్క మనీ ప్లాంట్. ఇలాగైతే ఉందండి. ఎంత చోటు ఉంది, ఆ చోట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా. ఇవన్నీ కూడా మనం ఉన్నంత సర్దుకునే విధానం అండి. ఎంత అందంగా ఉన్నాయో నాకైతే చాలా బాగా నచ్చింది. చాలామంది చోట్లేదు చోట్లేదని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకండి, మనకి ఏది ఉన్నదో వాటినే అమర్చుకోవటం మనం. ఈ మధ్యతరగతి వాళ్ళకి బాగా వెన్నతో పెట్టిన విద్య అండి. ఇక్కడ ఒక మందార చెట్టు ఉంది చూడండి, నాకైతే ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇది రెండో అంతస్తు మీదకి మందార చెట్టు ఇంత పెద్దది అవుతుందా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. ఇది రెక్క మందారం, ఎంత పువ్వులు ఉన్నాయి కదా. అలానే అక్కడ ఇంకొక మందారం కనిపిస్తుంది, మీకు చూపిస్తాను. నాకైతే మందార చెట్లు ఇంత పెద్ద పెద్దవి అవుతాయని అస్సలు తెలియదండి. ఎంత పెద్ద చెట్టు పై అంతస్తులోకి వచ్చి పువ్వులు కోసుకునేటట్టు ఉంది.
మొత్తం లొకేషన్ అయితే ఇలాగుంది. ఇక్కడ చూశారు కదా ఈ మందారం అండి. ఇలా మందార చెట్లు, అది కూడా హైబ్రిడ్ చెట్టు ఎంత పెద్దదవుతుందని అస్సలు అనుకోలేదు. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియోలో పొందుపరిచాను. ఇంతకీ ఈ మందారం ఎంత చోట్లో ఉందో చూడండి. ఇది గచ్చు మీద ఉన్న కాస్త చోట్లోని మనకి ఇలా అయితే చిన్న కన్నం అండి. చూడండి, ఇందులో డ్రైనేజీ పక్కనే వేసిన మొక్క. వేస్తే బలం వస్తుందో మీ అందరికీ తెలుసు అనుకోండి. ఇక్కడ నాకు దొరికిన వాటితో నేనైతే ఈ గార్డెన్ని కొంచెం డెకరేషన్ చేస్తున్నాను. ఇది ఒక చిన్ని తోట అయితే చూద్దాం దీన్ని ఎంతవరకు వద్దాం, మనం జాయిగా పెంచుదాము. అయితే అన్నయ్య లేని మొదలనే ఈ మొక్కలు కొంచెం డల్ అయినాయి. వీటికి మనం కొంచెం బలమైతే చేద్దాము. ఏమి వేస్తే బలం వస్తుందో మీ అందరికీ తెలుసు అనుకోండి. ఇక్కడ నాకు దొరికిన వాటితో నేనైతే ఈ గార్డెన్ని కొంచెం డెకరేషన్ చేస్తున్నాను. ఇది ఒక చిన్ని తోట అయితే చూద్దాం దీన్ని ఎంతవరకు వద్దాం, మనం జాయిగా పెంచుదాము. అయితే మహేశ్వరి గారు కూడా వారి వాటాగా కొన్ని పసుపు కొమ్ములు, తర్వాత ఇలాచి మొక్క.
ఇలాచీ మొక్క, ఇలాచి. బుజ్జితోట ప్రేక్షకులకు హాయ్.
మనం వ్యానం అంతా కూడా ఒక్కొక్క గార్డెన్ని పెంచేద్దాం ఉందాము, రోజుకు ఒక వీడియో తీసుకుందాం. మరి ఇదే వీరి సందర్భంగా పసుపు కొమ్ము, ఒక పసుపు కొమ్ము, ఒక ఇలాచి మొక్క అయితే అట్టుకొచ్చారు, నాటేద్దాము.
ఇలాచీ మొక్క అండి, పసుపు, ఇలాచీ మొక్క.
అయితే మనం వ్యాన్ వచ్చిన వల్ల ఒక్కొక్క వీడియో తీసుకోవటానికి ఈ గార్డెన్ అయితే ఒక మంచి తోటను చేసేద్దాం. అయితే ఈ గార్డెన్ అండి మరి పెద్దదని కాదు కానీ మట్టి కలిపే విధానం మాత్రం నేను ఈ గార్డెన్లో ఏర్పాటైతే చేస్తున్నాను. చిన్న గార్డెన్ మొదలు పెట్టుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని. మహేశ్వరి గారు, అయితే మీ వల్ల వ్యానం చాలా మట్టుకి ఒక పక్క అయితే అయిపోయింది, మరో పక్క మరి
Welcome. అదే మా యానంలో చాలామంది కొంతమంది బాగానే సాటిస్ఫై అయ్యారు వాళ్ళు. మరి ఓకే.
thank you అండి, చాలా సంతోషం. వదిని అలా గార్డెన్ చూడండి ఇలా ఉంది కదా, అన్ని మొక్కలు గట్టిగా అయిపోయినాయట. మనం కొంచెం వీటిని మెరుగైతే దిద్దుదాము. అయితే చీకటైతే పడిపోయింది, ప్రతి కుండీ కూడా మట్టి అయితే గట్టిగా అయిపోయింది, ప్రతి మొక్క కూడా ఇలానే ఉండిపోయింది. వీటిని అన్నిటిని కూడా రీపాట్ చేయమంది. మరి చేద్దామండి, చేసి మీకు ఎలా చదిరాను అన్నదే వీడియో చేస్తాను. మీ అందరికీ తెలుసు కదా మనం మట్టి కలిపే విధానం, అయితే కలిపేద్దాము. ఈ మొక్కలైతే బాగున్నాయి కానీ మట్టి బాగాలేదు. అసలు ఈ మట్టే పారేయాలంటున్నారో లేదండి, మనమే ఈ మట్టిని మంచిగా రెడీ చేద్దాం. ఈ తోటలో మట్టి పరిస్థితి ఇదండి. అసలు మట్టి అయితే ఇలా బంక బంకగా జిగిటి జిగటగా ఇందులో ఏం వేసినా రావట్లేదని మా వాళ్ళైతే చాలా కంగారు పడుతున్నారు. మన తోటలో మట్టి చూసి నీ మట్టి చాలా బాగుంది, మా మట్టి ఎందుకు ఇలా ఉంటుంది అని అన్నారండి. దానికి కారణం ఇది జిగట మట్టి. ఈ జిగట మట్టికి మనం కోకోబీట్ కానీ కొంచెం ఏవైనా వేసి దీన్ని చక్కగా ఈ జిగట మట్టిని జిగిరిపోయేటట్టు చూసుకోవాలి కదా. అయితే నేనేం చేశానంటే వేనమంతా కూడా మా మేనల్లుని తీసుకుని తిరిగామండి. ఎక్కడా కూడా కోకోబీట్ లేదు అన్నారు. అయితే ఒక షాప్లో కోకోబీట్ ఉందన్నారు కానీ అందులో మాత్రం మనకి దీన్ని చూస్తేనండి మీరు నమ్మరు, వేపపిండి మట్టి కలిపేసండి, అదే కోకోబిట్ అని చెప్తున్నారండి. అది చూసి వెంటనే వద్దు బాబు అని 1 కేజీ తీసుకున్నానండి. తీసుకుని మనం ఒక ఐడియాతో ఈ మట్టిని అయితే కలిపేశానండి. అది ఇవాళ వీడియో మీకు, ఎందుకంటే మీలో చాలా మందికి ఇబ్బంది ఉంటుంది. తోటంతా కూడా చాలా బాగా మొక్కలు పెంచుతున్నారు, కానీ పువ్వులు కానీ కాయలు కానీ కాయట్లేదు అన్నారు వారు. దేవుడికి పువ్వులకేనండి తోట. అయితే ఈ మట్టిని నేను ఏం చేశాను అన్నదే మీకు చూపిస్తాను. దీంట్లోనండి ఇదిగోనండి, అయితే ఇది రాత్రి అయిపోయింది నాకు. ఏం చేశానంటే మన తోటలో కటింగ్లు ఉంటాయి కదండి, కట్ చేసిన కొమ్మలో అవి కుండీ అడుగుని వేసేసానండి. ఇలా ప్రతి మొక్కని వేసేసా. ఇది ఎడినమ్స్, తర్వాత ఈ మొక్కలో శుభ్రం ఆకులు, ఇంట్లో ఉన్న కూరగాయ తుక్కులు ఇవన్నీ ఈ మట్టి వేసేసి అడుగున ఎండుటాకులు కొన్ని ఉంటే కటింగ్ చేసిన కొమ్మలు ఉంటే వేసేసానండి. ఒక బస్తా అయితే ఇసుక అయితే తెప్పించానండి. అక్కడ పక్కింటి ఫ్రెండ్స్ని ఎవరినో అడిగితే, ఫ్రెండ్ ఎవరో అడిగితే ఒక బస్తా ఇసుక తెచ్చిచ్చారండి. ఈ మట్టిలో ఈ జిగట మట్టిలో బస్తా ఇసుక వేసానండి. వేసి చీకటి పడిపోయిందండి. మరి ఏమీ చేయటానికి వీడియోకి అవకాశం అవ్వలేదు. అయినా ఈ పనంతా చేసేటప్పటికి చాలా టైం అయిపోయింది. మనకి ఒక డబ్బా తీసుకున్నానండి, ఇదే బకెట్ అనుకోండి. మరి దాంట్లో ఒక రాయి అయితే వేసానండి. మన తోటలో ఉన్న ఇలా ఈ తుక్కు అయితే వేసేసానండి. ఇలా వేసాను కదండి. తర్వాత అట్టలో ఇవన్నీ ఉంటాయి కదా వేర్లు, ఈ వేర్లు కూడా తీసుకుని ఈ అడుగునైతే వేసేసానండి. ఇలా వేసేసి మనం, మా వాళ్ళు అంటారు కదా ఇవన్నీ మొక్కలే కదా, ఎవరికన్నా గుచ్చితే చెట్లు అవుతాయి కదా అంటూ పట్టారండి. అయితే మనం మొక్కలకే కంపోస్ట్ కూడా కావాలి కదా, అందుకే నేనైతే ఇదిగోనండి ఇలా ఈ వేర్లు ఆ చెట్లు వేసేసి ఈ మట్టిని పక్కకు పెట్టేశానండి. పెట్టేసి మనం ఇసుక ఇప్పుడు ఇది కలిపాం కదండి, ఇది కలిపానండి. వేపపిండి ఒక 2 కేజీలు వేసామనుకోండి. తర్వాత ఇసుక వేసానండి. ఇదే మట్టిలో ఇసుక వేస్తే ఇప్పుడు ఈ మట్టి ఇలా ఉందండి, చూసారా. ఇంకా మనకి బంగారం లాగా మొక్కలైతే వస్తాయండి. ఈ మట్టిని ఇప్పుడు మనం ఇలా వేసుకుని మొక్క అయితే పెట్టేసుకుందాం. చూసారా, ఎంత ఐడియాతో మనం మొక్కలకి మట్టిని రెడీ చేసుకుంటే ఏ మొక్క అయినా బాగుంటుంది. అని ఎర్రమట్టే కావాలి, నల్ల మట్టే కావాలి అని మన వాళ్ళు అయితే అంటూ ఉంటారండి. కానీ ఈ వేళ నేను ఈ మొక్కలకే ఈ మట్టి రెడీ చేయడానికి కారణం పక్కింటి వాళ్ళ ఫ్రెండ్ వారి అబ్బాయి ఒక బస్తా ఇసుక పట్టుకొచ్చాడండి. ఆ ఇసుక వేశాక అప్పుడు నాకు మట్టిని సంపూర్ణంగా కలిపాను అనిపించింది. ఈ ఐడియా కూడానండి, కోకోబిట్ కావాలి అని నేను అంటే గౌసియా గారు ఒక చిన్న ఆలోచన, నాకు కూడా తెలుసు కానీ ఐడియా రాలేదండి. గౌసియా గారు కోకోబీట్ లేకపోతే ఇసుక కలపండి అని ఒక చిన్న ఐడియా ఇచ్చారు. Thank you అండి గౌసియా గారు, చాలా అవసరానికి మంచి ఐడియా ఇవ్వటం వల్లనే కదా ఇక్కడ. అలానే మా మేనగోడలో పూజ అయితే చేసుకుందండి, వెంకన్నబాబు పూజ. నేను వీడియో కూడా పెట్టాను. దానికి సంబంధించిన పువ్వులన్నీ కూడా నేను అడుగును వేసేయటం జరిగిందండి. చక్కగా ఇలా ప్రతి మొక్క కూడా హ్యాపీగా ఉంటుంది. చూసారా, ఇందులో మనం ఒక మొక్కనైతే నాటేద్దాం. మన బుజ్జి తోటలోంచి ఎప్పుడో తెచ్చానండి. ఇది ఎండలో ఉండేది కాదు, నీడను ఉండేది. ఈ మొక్కనైతే నేను ఇందులో నాటేద్దాం. ఇలా ప్రతి దాన్ని కూడా సులువుగా పెంచుకోవటానికి మనకేది దొరుకుతుందో, మరి వేనం అంతా డబ్బులుండి కొందామన్నా కూడా ఎక్కడా దొరకలేదండి. ఏం చేస్తాం మరి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను. ఎలాగైనా మొక్కలకే నేను మంచి మట్టిని తయారు చేయాలన్న ఒక చిన్న ఆలోచనతో చక్కగా నాకు తెలిసిన వరకు నేను చాలా ప్రయత్నం చేసి ఈ తోటనైతే ఇలా రెడీ చేశానండి. అవసరానికి దేవుడికి కొన్ని పువ్వులు అంతేనండి ఆరాటం. బయట ఆవులైతే తిరుగుతాయటండి. బయట చిన్న చోటు ఉంది, అది కూడా మీకు చూపిస్తాను, తిరుగుతాయటండి. అందుకని ఇక్కడ పైన కొన్ని మొక్కలకైతే చాలా అయితే నా ఆలోచన ఏంటంటే, మా మేనగోళ్ళ కొడుక్కి ఇక్కడే ఉంటాడు బాబు, ఆ బాబుకి వదినికి మరి మేనల్లుడికి కొన్ని ఆకుకూరలు పెంచుకోవాలని నా ఆలోచన అండి. అందుకే నేనైతే చక్కగా మరి కొన్ని ఆకుకూరలకే ప్రయత్నం అయితే చేస్తున్నా. నా వరకు నేను మట్టి అయితే కలిపేశానండి. కొన్ని ఆకుకూరలు మనం పెంచుకోవటానికి మట్టి కలిపాను కదండి. ఇప్పుడు బ్లాక్ గిన్నెలు తెచ్చాక కొని నేను వేస్తానమ్మా అని అందండి వదిన. చూసారు కదా, ఇప్పుడు ఈ తోట అయితే ఇలా చేశానండి. చూసారా, గులాబీలు ఎప్పుడో పువ్వులు పూయట్లేదమ్మా అంటే ఈ గులాబీలను అయితే ఇలా నాటానండి. ఇవి ఎప్పుడో ఉన్న సిమెంట్ కుండీలు. అయితే ఎడినిమ్స్ మొక్క అండి, చాలా పువ్వులు ఉన్నాయి. నిజంగా వదినుంటే ఆ పువ్వుల్ని కట్ చేయనివ్వకపోయినా చాలా ఎత్తు అయితే పెరిగిపోయింది. దాన్ని వదిని లేకుండానే టప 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 కట్ చేసేసానండి. కట్ చేసిన కొమ్మలన్నీ కూడా ఈ పెద్ద బకెట్లోని అలాంటి వాటిల్లో అడుగును వేసేసానండి. ఒక అట్టోటి వేసాను, ఇలా చింపి ఇలా వాటి కటింగ్ని వేసి మనం మొక్కలనైతే నాటేశాము. మరి వేసవి కాలంలో నాటొచ్చా అని అన్నారండి. మరి నాటొచ్చా అంటే మనం వచ్చింది ఇప్పుడు, అందుకని నాటేయచ్చు అని చెప్పి వేశాను. ఉదయం సాయంకాలం మాత్రం నీళ్లు వేయండి, వేస్తే సరిపోతుందన్న. ఇలా వీటిని మోళ్ళు అయితే చేసేసానండి. ఇంకా చెయ్యాలి, భయపడ్డాను నేను. ఇంకా చేస్తే ఇంకా దగ్గరగా గుబురుగా అందంగా ఉంటుంది కొమ్మ. మరి నేను భయపడి వదిన ఏమనుకుంటుందో అన్నట్టుగా నేను ఇలా చేశాను. చూసారు కదా ఎంత చక్కగా మొక్కలైతే బాగున్నాయో. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. ఇది మొన్న ఫ్లవర్ షోలోనట్టండి తీసుకున్నారటండి. భలే ఉంది కదా. విత్తనాలు లేవండి, లేదా పట్టుకుని వెళ్దును. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా మనం ఇక్కడ అమరలిల్లీలండి వేశాను. ఈ కరివేరు పువ్వులు పుయ్యట్లేదమ్మా అన్నారు, అందుకని ఈ కరివేరుని కూడా నేను ఇలా వేసేసాను. అలానే మందారాలు, తర్వాత మళ్ళీ చాలా బాగా పూస్తుందటండి. ఇక్కడ ఇంకొక గులాబీ, ఇక్కడ అన్నపూర్ణ మొక్క అండి. అన్నపూర్ణ మొక్క నాకు మహేశ్వరి గారు ఇచ్చారు. అయితే నాకు ఇంకొక మొక్క వచ్చింది, అందుకని ఈ అన్నపూర్ణ మొక్కను ఇందులో అయితే వేశాను. మరి అవసరానికి మనం ఉండవలసిన మొక్కలైతే పెట్టాలి కదండి. తర్వాత ఇదండి డ్రాగన్ ఫ్రూట్ అండి. చక్కగా వేశారట, ఎంత బాగా వచ్చినాయో చూసారా. విత్తనంతో వేసిన డ్రాగన్ ఫ్రూట్ ఎంత బాగుందో కదండి, ఎంత చక్కగా ఉందో. ఇది అన్నయ్య ఉండేటప్పుడు మరి ఎక్కువ మొక్కలైతే పెంచేవారటండి. మనం ఎలా చేస్తున్నామో అలాగే చేసేవారట. అన్నయ్య లేకపోవటంతో ప్రతి మొక్క కూడా ఇలానే ఉండిపోయింది. ఇదిగోండి నిచ్చిమల్లి ఈ కూరగాయల ట్రైల్లో వేశారు. ఇందులో కూడా చాలా బాగున్నాయండి. కానీ కోకోబీటు బిట్టు దొరికాక మట్టిలో కలుపుతాని అంటున్నారు. అయితే తోట అయితే ఇలా ఉందండి. తోట అంటున్నానని ఏమీ అనుకోకండి, నాకు తోట అనటం చాలా ఇష్టము. అందుకే ప్రతి 4 మొక్కలుంటే తోట అంటుంటాను. అయితే తొందరలోనే ఇది ఒక మంచి తోట చెయ్యాలని నా ఆలోచన. చేద్దామండి. మొక్కలు బాగా పెరిగితే తప్పనిసరిగా అందరూ మొక్కల్ని పెంచుకుంటారు కదా, అదేనండి నా ఆలోచన. చూసారా, గార్డెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగైతే రెడీ చేసా. ఎందుకంటే ఇది మట్టి బాగోక ఏ మొక్క కూడా పువ్వులు పుయ్యట్లేదు అన్నారండి. అయితే నేను ఇది రాత్రి రాత్రి అయితే వీటిని రెడీ చేసేసాను. అవి లేవు అంటుంటారు. ఇంట్లో పాడైపోయిన టమాటాలు ఉంటాయి కదండి. ఇది చూసారా, బకెట్ పక్కన ఇలా 2 టమాటాలను అయితే ఇలా నాటేశాను. అయితే మా మేనగోళ్ళు ఏమంటుందంటే, ఇందులోంచి విత్తనాలు ఉంటాయి కదా, మొక్కలు వచ్చేస్తాయి కదా అత్త, మరి ఇలాగైతే ఎలాగా అంటుంది. మరీ మంచిదండి, మొక్కలు వచ్చాయనుకోండి, మనకి అవసరమైతే ఇంకో కుండీలో 2 మొక్కలు నాటుకుంటాం. అవసరం లేదు అనుకున్నవారు ఆ మొక్కల్నే చక్కగా తీసేసుకుని మన ఇదే చోట్లో మనం గొయ్యి తీసేసి కప్పేస్తాం. ఇలా చేయటం వలనండి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి. ఇలా వేసి మనం నీళ్లు వేస్తాం కదండి, ఇది మొక్కకే మంచి బలమైన కంపోస్ట్గా మారుతుంది. ప్రతిదీ కంపోస్టులు తెచ్చుకుని పెంచాలి అంటే మాత్రం మనం ఖరీదైన కూరగాయలు ఆకుకూరలు పండించినట్టు అవుతుందండి. ఇలా చేయటం వలన ఖరీదు తగ్గుతుంది. చూసారా, ఇది బిర్యానీ కుండలో వేసామండి, బాగుంది కదా. చిన్న చిన్ని పాట్లలో కూడా మనం ఇలా అలంకరించుకోవచ్చు. ఈ చెట్టు అయితేనండి మనం ఈ బిర్యానీ కుండలో వేసాం కదా, కాస్త పెరుగుతుంది. అదే పెద్ద కుండీలో వేస్తే పెద్దగా పెరుగుతుంది. మనకి అవకాశాన్ని బట్టి మనం మొక్కలైతే ఏర్పాటైతే చేసుకోవాలండి. ప్రతి దాన్ని పెద్ద పెద్ద కుండీలు కావాలని అనుకోకండి. మనకి ఏవి దొరికితే వాటినే మనం సర్దుకోవాలి కదండి. నేనైతే ఇలా చేసేసానండి. చూసారు కదా, ఈ తోట అయితే పెద్దగా అవ్వాలి, మంచిగా కాయలు కాయాలని మనందరం కోరుకుందాము.
అయితే ఎడినియమ్స్ మొక్క మాత్రం మంచి పువ్వులతో ఉందండి. నేను నిర్దార్జ్యంగా అన్ని కొమ్మల్ని కట్ చేసేసాను. తొందరగా వచ్చేయండి అమ్మా, వచ్చేసి పువ్వులు పూసేయండి. చూసారా, తులసమ్మని కూడా చక్కగా నేను తెచ్చిన ఎరువు వేస్తే ఎంత అందంగా బాగా వస్తాయండి. అలానే తులసి బాగా పెరగాలంటే మనం ఇలా కట్ చేసేసుకుంటే చక్కగా చిగుర్లు వచ్చి గుబురుగా పెరుగుతుందండి. చూసారా, మనం ఎలా కట్ చేయకుండా ఉంటే ఈ విత్తనాల పెంచే క్రమంలోనే ఉంటుంది. చూడండి, ఇప్పుడు మని ఇవన్నీ కూడా చక్కగా గుబురుగా వచ్చి అందంగా ఉంటుంది. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండైతే వేశారండి. రెండు జతగా వెయ్యాలి. ఇది కృష్ణకాంత పూలు, ఇంకా ఏవో పేరు ఉండొచ్చండి, నేనైతే ఇది అనుకుంటున్నాను. ఇది కూడా ఇక్కడ వేసుకున్నారు, బాగుంది కదా క్యూట్గాని. అలాగే ఇదివరకు ఉన్న తులసి కుండీ ఉంది కదండి, ఏం చెయ్యాలి, అందులో ఏం వెయ్యాలి అంటే మనం దాన్ని ఏం చేయాలో చూద్దాం. చూసారా, ఇది ఇదివరకు పూజ చేసుకునే తులసి అండి. అయితే మనం ఈ విత్తనాలని ఇలా ఇలా నలిపి వేసేస్తే మొక్కలైతే వచ్చేస్తాయండి. మనం పూజ చేసుకోవటానికి తులసి కావాలి కదండి, వాటికి ఉపయోగపడుతుంది. ఇలా వేయటం వలన మనం ఆ తులసి పత్రి కోసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. మనం పూజించి
బుజ్జి తోట ప్రేక్షకులకి హాయ్.
ఇది మన బుజ్జి తోట నుంచి తెచ్చామండి. అయితే ఇప్పుడు వరకు పైనే ఉంది. ఇది మాత్రం నువ్వు చక్కగా ఇండోర్ ప్లాంట్ చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది.
కింద పెట్టుకుంటే బాగుంటుంది, ఎండలో ఉండి మళ్ళీ అలాగ అయిపోయింది.
ఇప్పుడు బాగుంటుంది. ఇంకా ఈ వదిన ఎన్ని సంవత్సరాల నుంచి అన్నయ్య మొక్కలు ఇక్కడ పెంచేవారు గార్డెన్లోని?
మేము పైకి వచ్చిన కాడి నుంచి మొక్కలు ఎప్పుడు ఉండే.
అంటే ఎన్ని సంవత్సరాలు?
అంటే మేము ఇక్కడికి వచ్చి ఒక 18 సంవత్సరాలు అవుతుంది.
ఈ ఏరియా ఏంటి?
ఈ ఏరియా వికే నగర్
వికే నగరం 2వ వీధి.
రెండవ వీధి.
ఇక్కడండి నేను మరి ఫ్లవర్ షోకి వచ్చినప్పుడు ఎక్కడున్నారో ఎక్కడున్నారో అన్నారు కదా, ఇక్కడే ఉన్నాను. మనీ వచ్చే సంవత్సరం ఫ్లవర్ షోకి ఇక్కడే ఉంటాను, అందరం వచ్చేయండి, మనం అందరం కలుసుకుందాము. అయితే ఈ గార్డెన్ ఇన్ని సంవత్సరాలు పెంచింది, డల్ అయిపోయిందండి. దీన్ని మనీ మనం అని వచ్చేసరికి పెద్ద గార్డెన్ అంటే ఒక పెద్ద తోటనైతే చేసేద్దాము. ఇవాళ శ్రీకారం అయితే చుట్టాం. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
Bye bye.